నిన్న కూడా మాట్లాడుతున్నప్పుడు, ఏ రోజు కూడా మాట్లాడుతున్నప్పుడు ప్రతి చోట చాలా సున్నితమైన అంశాలు ఉంటాయి. ప్రతి ఒక్కరు కూడా కులాన్ని, మతాన్ని, ప్రాంతీయతని ఇష్టారాజ్యానికి వాడేసుకొని ఈ రోజున మీరు హైకోర్టు బెంచ్ అడుగుతున్నారు, లేదంటే హైకోర్టు ఇక్కడికి కావాలనుకుని ఎంత సున్నితమైన అంశం అయిపోయిందంటే ప్రతి ఒక్కరికి చాలా ఫ్రెజైల్ ఈగో, చాలా సున్నితమైన మా మనసులు అయిపోయినాయి. అంటే మేము కాదా, అంటే మా కులాన్ని అంటావా, లేదంటే మా ప్రాంతాన్ని అంటావా? ఇలాంటి వాళ్ళకి ఏమనిపిస్తుంది, నేను వచ్చి ఎందుకు తిట్లు తినాలి, అసలు నాకు పట్టించుకోకుండా వదిలేస్తే వీళ్ళు కరెక్ట్, మోదీ గారు లాంటి వ్యక్తులు అని చెప్పి వదిలేయచ్చు కదా, అమిత్ షా గారు లాంటి వ్యక్తులు ఈ దేశానికి చాలా కరెక్ట్. ఎందుకంటే ఉక్కు పాదంతో మనుషులు మాట్లాడాలి, ఎందుకంటే మెత్తగా మాట్లాడితే మనుషులు వినరు. అలాగే రాయలసీమ పర్యటన అంటే రాయలసీమని కొన్ని గ్రూపులు కబ్జా చేసి పెట్టుకున్నాయి, ఎవరు రాకూడదు ఇక్కడికి, ఎవరిని వస్తే ఇక్కడ పనులు నడవు, మాటలు వినరు, భయపెట్టి భయపెట్టి. నాకేమనిపిస్తుంటే వీళ్ళు ఎంత పెద్ద గ్రూపులు అయినప్పటికీ మీరందరూ చాలా సామాన్యమైన మనుషులే. మీరు నన్ను పొడిస్తే నాకు రక్తం ఎలా వస్తుందో మిమ్మల్ని పొడిస్తే కూడా అంతే రక్తం వస్తుంది, మీరు ప్రత్యేకించి మోటరు. కానీ ఇవి మాట్లాడటానికి చాలా గుండె ధైర్యం కావాలి. ఎంత గుండె ధైర్యం కావాలంటే నా తలకాయ ఎగిరిపోతే పర్లా, అంత తెగించి వచ్చాను రాజకీయాలకు. మీరు అర్థం చేసుకోవాలి. ఎందుకు ఈ మాట మాట్లాడుతున్నానంటే సంస్థాగత నిర్మాణం గురించి చెప్పడానికి ఇది ఉపోద్ఘాతంగా చెప్తున్నాను. మీరు భారతీయ జనతా పార్టీ, పెద్ద పెద్ద పార్టీలన్నీ ఉన్నాయి, మీరు వీటిని చూడండి, పెద్ద పెద్ద నాయకులు ఉన్నారు, వాళ్ళకి ఆ కొన్ని దశాబ్దాలుగా ఏర్పడ్డ సంస్థలు ఉన్నాయి. ఇప్పుడు మీరు నన్ను ఏం తిడుతున్నారు, సంస్థాగతంగా నువ్వు సరిగ్గా చూసుకోవట్లేదు, నీకు తెలియట్లేదు. అవి నాకు తెలియక కాదు, దయచేసి అర్థం చేసుకోవాల్సిన నిస్సహాయత, నిస్సహాయత. ఎందుకంటే 100 మందిని కూర్చోబెడితే 150 గ్రూపులు ఉన్నాయి దాంట్లో. నా ఏడుపు అది, ఏం చేయను నేను. అలాగే నేను వచ్చింది ఫోటోలు సెల్ఫీలు తీయించుకోవడానికి కాదు, నా దేశం మీద ప్రేమతో వచ్చాను. కన్నీళ్ళు నాకు ఎంత పిచ్చి ఉండాలి నాకు నా దేశం మీద, నా సమాజం మీద. ఎంత పిచ్చి అంటే అర్ధరాత్రి పూట కూర్చొని నిస్సహాయతతో ఏడ్చిన రాత్రులు ఉన్నాయి నాకు. నిస్సహాయతో ఏమి చేయలేక ఆ ఏడుపు నన్ను ఇక్కడ దాకా తీసుకొచ్చింది. ఓడిపోతే అంత భయం వేసిపోతుంది నాకు. నాకు జీవితంలో ఈరోజు మీకు చెప్తా, నాకు ఓటమి తెలియదు, గెలుపు తెలియదు, రెండు తెలియదు నాకు. అది స్థితప్రజ్ఞత అంటాం ఇంకేమన్నా నాకు తెలియదు, కానీ నాకు రెండు తెలియదు. ఎందుకు తెలియదు అంటే నాకు నా మనస్సాక్షి చెప్పింది, దానికి భగవంతుడిని పేరు పెట్టండి, దానికి వేరే వెంకటేశ్వరుని పేరు పెట్టండి, ఇంకో భగవంతుడిని పేరు పెట్టండి, నాకు అభ్యంతరం లేదు. కానీ నేను నా మనస్సాక్షి నా భగవంతుడు, నాకు నా మనస్సాక్షి చెప్పినట్టుగా నేను చేస్తాను.
అలాగే సంస్థాగతంగా ఎందుకు కష్టంగా ఉంది అంటే, ఒకరికి బాధ్యత అప్పచెప్పి నాకు నిజంగా నాకు లీగల్ టీం ఎలా డెవలప్ చేయాలో నాకు తెలియదు. నాకు తెలిసిందల్లా న్యాయం జరగడానికి న్యాయవాదులు ఉన్నారు, న్యాయవాద వృత్తి ఉంది. కొంతమంది మన ఆశయాలకు తగ్గట్టుగా వచ్చి మన న్యాయం చేస్తారనుకుంటే కొద్దిమందికి బాధ్యతలు అప్పచెప్తే వాళ్ళు కూడా అందరినీ కూర్చొని కలుపుకెళ్ళలేకపోతున్నారు. ఇది సమస్య. ఎన్నిసార్లు చెప్పినా మొన్నటికి మొన్న చెప్పినా, పక్కన ఉన్న ఈ జిల్లాలో నుంచి ఈ ఊళ్ళో 10 మందిని పిలిపిస్తే పక్క నియోజకవర్గంలో ఉన్న లాయర్లకి వీళ్ళు రాదు, మమ్మల్ని కలుపుకోలేదు. నాకు నిజంగా నిస్సహాయత వచ్చింది. నాకు అనిపిస్తుంది ఒక్కోసారి ఆల్రెడీ ఎస్టాబ్లిష్ పార్టీలో ఉంటే తేలిక ఇదంతా శుభ్రంగా ఉంటుందేమో అనుకున్నాను. కానీ నేను ఎందుకు ఇంత కష్టపడి కూడా నడుపుతానంటే ఇంకా పుట్టబోయే బిడ్డల తరం కోసం నేను పనిచేస్తున్నాను. ఈ రోజున మన అందరం ఏమనుకుంటాం, ఉంటుందా లేదా అంటే, మేము ఒక సినిమాలో కానీ మన ఉదాహరణ మన గాంధీజీ గారు ఉన్నారు. ఆయన ఎంత ప్రేరణ అంటే ఆయన కానీ భగత్ సింగ్ కానీ సుభాష్ బోస్ కానీ, ఎప్పుడు మీరు ఊహించుకోండి, గాంధీ గారిని ట్రైన్లో నుంచి ఒక బ్రిటిష్ వాళ్ళు గెంటేస్తే ఆయన ఒక రోజున భారతదేశానికి వచ్చి మిమ్మల్ని నా దేశంలోంచి గెంటేస్తాను, అది మనం ఊహించగలరా? ఆ రోజున ఆయన చెప్పుండంటే, మీరు నన్ను గెంటేశారు కాబట్టి, నా ఆత్మగౌరవం దెబ్బతీశారు కాబట్టి మేము మిమ్మల్ని బయటలో దేశంలోంచి బయటికి గెంటేస్తాం. ఆ మనిషి తాలూకు శక్తి చూడండి. అందుకే నేను ఏమంటానంటే, అది ఒక రోజులో చెప్తే నవ్వుతారు అందరూ. ఆ రోజున గాంధీ గారు ఎవరికైనా చెప్పు నేను అనుకున్నానంటే ఎంత పొగలబడి కింద పొట్ట నవ్వేవాడు. కానీ ఒక మనిషి తాలూకు ఆలోచనని, ఒక మనిషి తాలూకు ఒక నిర్ణయాన్ని మనం తక్కువ చేయలేము. నాకేమనిపిస్తుంది అంటే జగన్ రెడ్డి గారు ఇన్ని వందల రోజులు జైల్లో ఉండి వాళ్ళే అంత మంకుపట్టుగా తిరిగి ముఖ్యమంత్రి అయినప్పుడు, నేను సమాజం పుట్టబోయే ఇంకా పుట్టని తరాల కోసం పనిచేసేవాడు, నాకు ఎంత మొండితనం ఉంటుందో తెలుసా మీకు? మీరు ఎంత ఊహించుకున్నా అది ఒక ఇంత తక్కువే ఉంటుంది. నాకు అంత మొండితనం ఉంటుంది. ఎంత మొండితనం ఉంటుందంటే, ఈ ఉన్న 150 మంది ఎమ్మెల్యేలకి ప్లస్ జగన్ రెడ్డి గారికి వీళ్ళకి ప్రాణం తీపి ఉంది, ఆస్తుల మీద మమకారం ఉంది. నాకు ఆస్తి మీద మమకారం లేదు, ప్రాణం మీద తీపి లేదు. నేను మాట్లాడితే అంటే నేను చాలా సున్నితమైన అంశాలు మాట్లాడతాను. మాట్లాడినప్పుడు నా పక్కన ఉండే వాళ్ళకి ఎట్లా ఉంటుందంటే కత్తి అంచుల మీద నడుస్తున్నట్టు. ఒక మాట మాట్లాడితే తలకాయ దిగిపోతుంది, నాకు తెలుసు అది. కానీ సత్యం మాట్లాడి తీరాలి ఈ దేశంలో. సత్యాన్ని ఆవిష్కరింప చేయాలి అంటే వేరే దారి లేదు, ఖచ్చితంగా కష్టంగా ఉంటుంది. అంటే నేను మొదటి రోజు నుంచి పార్టీ